Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమాతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఒక సుందర భావోద్వేగ నివేదికకు స్వాగతం చెబుతూ ఈసారి మన మధ్యకు వస్తుంది 1966లో శ్రీ బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన నలుపు తెలుపు చిత్రరంగాల్లో అలరించిన రంగుల రాట్నం. ఇప్పుడు మేము సరిగా గుర్తించుకున్న నాయిక నాయకుల పేర్లతో మీకు మరి ఎంతో వినోదాత్మకమైనటువంటి కథనాన్ని, సినిమా విశ్లేషణ మీకు అందించబోతున్నాం. ఈ రంగుల రాట్నం అనేటువంటి సినిమా 1966లో విడుదలైంది. మరి అంజలి దేవి గారు అంటే సీత తల్లిగాను, శ్రీ చంద్రమోహన్ గారు వసు అంటే చిన్న సోదరుడు, వాణిశ్రీ గారు వసు భార్య జిమ్మి, రామ్మోహన్ గారు అంటే సూర్యచంద్రరావు గారు పెద్ద సోదరుడు, సుకన్య సూర్యచంద్రరావు భార్య వనజ గారు, విజయ నిర్మల గారు జయ అంటే అక్క, రమణారెడ్డి గారు అప్పలస్వామి అంటే పాలక కమిషనర్ గారు, పుష్పవల్లి అప్పలస్వామి భార్య గారు, త్యాగరాజు అంటే వివిధ పాత్రల్లో బేబీ రేఖ అంటే బాలరేఖ, మరి కూతురు బాలనటిగా పరిచయం చేయడం జరిగింది. రాధాకుమారి, కాకరాల విజయశ్రీ ఇతర సహాయక పాత్రల్లో మరి నటించారండి. అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు ఈ సినిమాకి: జాతీయ చలనచిత్ర పురస్కారం ఉత్తమ తెలుగు చిత్రం 1966. ఈ సినిమా 14వ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికై మరి తెలుగు చరిత్రలో, తెలుగు సినిమాల చరిత్రలో ఘన విజయం సాధించడం జరిగింది. నంది అవార్డులు 1966. బంగారు నంది అంటే ఉత్తమ చిత్రం శ్రీ బిఎన్ రెడ్డి గారికి, ఉత్తమ కథా రచయిత శ్రీ పాలగుమ్మి పద్మరాజు గారికి లభించడం జరిగింది. మరి సినిమా వెనుక కథలు మరియు విశేషాలు ఈ విధంగా ఉన్నాయండి. సామాజిక రాజకీయ నేపథ్యం, మధ్యతరగతి కుటుంబ వ్యవస్థను మరియు ఎన్నికల నేపథ్యంలో రాజకీయ ప్రభావాన్ని చక్కగా చూపించిన చిత్రం ఇది. సామాజిక వ్యంగ్యంగా నిలిచింది. బాలనటిగా బేబీ భానురేఖ పరిచయం. బాలనటిగా రేఖ మరి ఈ సినిమాతో పరిచయం అయ్యారు. అప్పట్లో ఆమె బేబీ భానురేఖగా గుర్తింపు పొందారు. ప్రముఖుల తొలి చిత్రం. శ్రీ చంద్రమోహన్ గారు, వాణిశ్రీ, విజయ నిర్మల గారు మొదటిసారిగా ఈ సినిమాల్లో ప్రధాన పాత్రలో కనిపించారు. వీరిద్దరూ ఈ చిత్రంతో సినీ రంగంలో ప్రవేశించారు. పాటల గొప్ప మరి విశేషాలు, గొప్పతనం. ఘంటసాల సంగీతం మరియు గానమైన పాటలు ఇప్పటికీ తెలుగు సంగీత ప్రేమికుల హృదయాల్లో నిలిచిపోయాయి. ముఖ్యంగా ఇంత అరుదైన జీవితం తిరిగి అనేటువంటి పాట మనకి ఎంతో ఆవేదనను పలికిస్తాయి. అంజలిదేవి నటన. తల్లి పాత్రలో అంజలిదేవి గారి నటన భావోద్వేగంతో నిండినది. ఆమె పాత్ర ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. రమణారెడ్డి గారి పాత్ర. కామెడీ నటుడిగా పేరుగాంచిన రమణారెడ్డి గారు సినిమాలో మరి ఒక ప్రత్యేకమైన హాస్యభరిత పాత్రలో అలరించారు. దర్శకత్వ కళ. శ్రీ బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో ఈ చిత్రాన్ని ఒక కల్చరల్ క్లాసిక్గా నిలబడింది. ఆయన వినూత్న చిత్రీకరణ శైలి, కథన శక్తి సినిమాకు ప్రాణం పోశాయి. అరుదైన విషయాలు. మరి రేఖ సినీ ప్రయాణం ఈ చిత్రంతోనే ప్రారంభమైంది. ఇది చాలామందికి తెలియని విషయం. వాణిశ్రీ మొదట ఓ సైడ్ రోల్ కోసం ఎంపికై చివరికి హీరోయిన్గా మారటం మరి ఒక ప్రత్యేక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. సినిమా ఒక కామెడీ, భావోద్వేగ, రాజకీయ మరియు కుటుంబ నేపథ్యాల కలయికగా నిలిచింది. ఆ కాలంలో ఇది దాదాపు పాఠ్య చిత్రంగా అభివృద్ధి చెందిన చిత్రం. పాత్రల పరిచయాలు. రంగుల రాట్నం 1966. సీత అంటే అంజలిదేవి గారు. ఈ సినిమాలో ప్రధాన తల్లి పాత్ర. ఆరు బయట నుంచి నిరాడంబరమైన ఆమె హృదయం అనేక బాధలు భరించిన ఒక తల్లి దిక్కు. ఇద్దరు కుమారుల మధ్య విభేదాలు వచ్చినా ఆమె కుటుంబాన్ని కాపాడాలనే తపనతో నిలబడుతుంది. సూర్యచంద్రరావు గారు అంటే రామ్మోహన్, సీత కుమారుల్లో పెద్దవాడు. చదువుకున్న స్థిరమైన జీవితం గడపాలనే ఆశతో రాజకీయ నాయకుడు కుమార్తె వనజను వివాహం చేసుకుంటాడు. కానీ ఆ సంబంధం వల్ల తల్లికి దూరం అవుతాడు. చివరికి నిజమైన విలువలను తెలుసుకుని తిరిగి తల్లి ఒడికి చేరతాడు. వసు అంటే చంద్రమోహన్ గారు, సీత చిన్న కుమారుడు. నిస్సహాయత, నిరుపేద స్థితిలో పెరిగి తల్లికి అండగా ఉంటాడు. తనకంటూ సొంతంగా జీవన మార్గాన్ని ఏర్పరచుకుంటూ నిజాయితీగా ఉండే వ్యక్తిగా ఎదుగుతాడు. జిమ్మి అంటే వాణిశ్రీ గారండి, వసు భార్య. ఆప్యాయత కలిగిన సంయమనం ఉన్న స్త్రీ. కుటుంబాన్ని గౌరవించే గుణంతో తల్లి సీతకు ఎంతో దగ్గరవుతుంది. వనజ అంటే సుకన్య, సూర్యచంద్రరావు గారి భార్య. ధనిక రాజకీయ కుటుంబానికి చెందిన ఈమె మొదట కుటుంబ విలువలకు అడ్డుపడే పాత్రగా కనిపించిన చివరికి మారుతుంది. జయ అంటే విజయ నిర్మల గారు, సీత పెద్ద కుమార్తె. కుటుంబాన్ని ప్రేమించే మితభాషి మరియు సమతుల్య దృష్టికోణం కలిగిన మహిళ. తల్లి అన్నదమ్ముల మధ్య జరిగే సంఘర్షణల్ని సమతూకంగా చూసే అద్భుతమైన పాత్ర ఇది. అప్పలస్వామి గారు అంటే రమణారెడ్డి గారు, ఇద్దరి రాజకీయ బాగోతాల మధ్య తిరిగే చైర్మన్ పాత్రలో కనిపిస్తాడు. ఆయన కామెడీ, స్వార్థపూరిత కథ ద్వారా ఒక హాస్య రసాన్ని జోడిస్తాడు. అప్పలస్వామి భార్య అంటే పుష్పవల్లి గారు. అప్పలస్వామికి భార్యగా పాత్ర పోషించిన ఈమె కుటుంబ సంఘర్షణల మధ్య ఓ గుణాత్మక మహిళగా కనిపిస్తుంది. బేబీ భాను సురేఖ, ఈ సినిమాతో బాలనటిగా పరిచయమైన రేఖ గారు త్యాగరాజు కుమార్తె పాత్రలో నటించారు. ఈ పాత్ర చిన్నదైన హృదయాన్ని హత్తుకునే విధంగా ఉంటుంది. ఇది రేఖ సినీ ప్రయాణానికి తొలి అడుగు. త్యాగరాజు బేబీ రేఖ తండ్రిగా గ్రామీణ కుటుంబానికి చెందిన ఓ సాధారణ పితృపాత్ర, భావోద్వేగాలతో నిండిన పాత్ర. ఇతర పాత్రలు రాధాకుమారి, కాకర్ల విజయశ్రీ వంటి వారు సహాయక పాత్రలో కనిపించి కథను పటిష్టంగా నడిపే పాత్రలుగా నిలిచారు. రంగుల రాట్నం సినిమా సారాంశం. కథ పల్లెటూరులోని ఒక మధ్య తరగతి రైతు కుటుంబంతో ప్రారంభమవుతుంది. తల్లి సీత అంటే అంజలి దేవి గారు ఒంటరిగా తన పిల్లలను పెంచుతూ జీవనం సాగిస్తోంది. ఆమెకు ఇద్దరు కుమారులు, సూర్యచంద్రరావు అంటే రామ్మోహన్ మరియు వసు అంటే చంద్రమోహన్. వీరికి ఒక అక్క అండ్ జయ అంటే విజయనిర్మల గారు కూడా ఉంటారు. సీత తల్లి తన బిడ్డల్ని మంచి పద్ధతుల్లో పెంచాలనే ఆశతో జీవిస్తూ ఉంటుంది. పెద్ద కుమారుడు సూర్య చదువులో ఉత్తముడు, లాయర్ కావాలనే ఆశతో ముందుకు సాగుతాడు. చిన్నవాడు వసు మాత్రం చదువులో వెనకబడిపోయి జీవితంలో ముందుకు పోవాలనే తపనతో ఉంటాడు. పిల్లల ఎదుగుదల మరియు జీవన మార్గం. సూర్యచంద్రరావు చదువులు పూర్తి చేసి రాజకీయ నాయకుడు కుమార్తె వనజను సుకన్యను వివాహం చేసుకుంటాడు. ఈ సంబంధం వల్ల అతడు ధన సంపత్తితో కూడిన జీవితం పొందుతాడు. కానీ తల్లితో పాటు తన కుటుంబానికి దూరం అవుతాడు. ఇది చివరకు తల్లి సీత ఆశించే ఒకటైన కుటుంబం ఆ కల బద్దలవుతుంది. వసు మాత్రం నిస్సహాయంగా ఉండి తల్లిని వెంటబడి ఉండి పట్టుదలతో తన జీవితం నిర్మించుకుంటాడు. అతనికి జిమ్మి అంటే వాణిశ్రీ అనే వాణిశ్రీ మరి ప్రేమతో కూడిన భార్య లభిస్తుంది. రాజకీయ రంగ ప్రవేశం. కథ ఒక మలుపులోకి వస్తుంది. వసు సేవాభావంతో గ్రామానికి మేలు చేయాలనే ఉద్దేశంతో స్థానిక ఎన్నికల్లో పోటీకి దిగుతాడు. అదే సమయంలో అతనికి అన్న సూర్యచంద్రరావు కూడా అధికార పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో నిలుస్తాడు. ఈ రాజకీయ పోటీ వల్ల అన్నదమ్ముల మధ్య తీవ్ర విభేదాలు వస్తాయి. కుటుంబం చీలిపోతుంది. తల్లి సీత మనోవేదనతో బాధపడుతుంది. ఆమె చూపు రాజకీయాల కన్నా కుటుంబ విలువలపై ఉంటుందన్నది స్పష్టమవుతుంది. వివేచన, మార్పు మరియు మలుపు. ఎన్నికలు సమీపిస్తాయి. వసు గెలవడమే కాక ప్రజల మనసుల్లో స్థానం సంపాదిస్తాడు. అతని నిజాయితీ, సేవా దృక్పథం ప్రజలకు నచ్చుతుంది. చివరికి అన్న సూర్యచంద్రరావు తన తప్పుడు మార్గాన్ని తెలుసుకుని మారిపోతాడు. ఆయన తన తప్పులను ఒప్పుకొని తల్లి సీతను కలుసుకుంటాడు. తల్లి ప్రేమ ముందు విలువలు, ఆత్మబోధ గొప్పవని తెలుసుకుంటాడు. ముగింపు. తల్లి సీత ఇద్దరు కుమారులు పునర్నిర్మాణానికి లేదా వాళ్ళిద్దరిని కలపడానికి చూసే ఆనందంతో కన్నీళ్లు కారుస్తుంది. కుటుంబం మళ్ళీ ఒకటవుతుంది. అన్నదమ్ములు కౌగులించుకుంటారు. తల్లి ఆశించిన ఒక తాటిపై నడిచే కుటుంబం కల నిజమవుతుంది. మరి సినిమాలో అనేక సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో మొదటి సన్నివేశంగా తల్లి ప్రేమ. స్థలం ఇంటి గుమ్మం వద్ద సీత తన పిల్లలను ఇంటికి పిలుస్తోంది. సీత అంటుంది, నన్ను వదిలేసి పెద్దవాళ్ళు అవుతారా నా పిల్లలు?
కన్నులు చూస్తే చాలు నోరు తీరుతుంది నాయన అంటుంది. సన్నివేశం 2లో సూర్య చదువు ముగింపు. స్థలం గ్రాడ్యుయేషన్ రోజు. సీత గర్వంగా అంటుంది, నిన్ను లాయర్ చేసేది నేనే కాదు బాబు, నా ఆశలే అంటుంది. సూర్యచంద్రరావు అంటాడు, తల్లి చేతికి పట్టిన ఈ డిగ్రీ నీ ఆశల విజయ పతాకం అమ్మ అంటాడు. సన్నివేశం 3లో వసు తల్లిని ఓదార్చడం. స్థలం కుర్చీలో కూర్చుని బాధపడుతున్న సీత. వసు అంటాడు, నన్ను చూడమ్మా, నేను ఎవరినైనా అవకపోవచ్చు, కానీ నీ కొడుకుగా నీ వెంటే ఉంటా అంటాడు. మరొక సన్నివేశంలో సూర్య వనజ పెళ్లి నిర్ణయం. స్థలం వనజ ఇంటి ప్రాంగణం. సూర్య అంటాడు, నీ ప్రేమే కాదు వనజ, నీ కుటుంబ ప్రభావంతో నా భవిష్యత్తు మారిపోతుంది అంటాడు. వనజ నిశ్శబ్దంగా, నీ భవిష్యత్తులో నేనుంటానా, నీ తల్లి ఉండదేమో అనే భయం ఉంది అంటుంది. మరొక సన్నివేశంలో సీత బాధ, మరి పగటిపూట ఒంటరితనంలో ఉండటం. సీత తనలో తాను ఇలా అనుకుంటుంది, వాడు చిన్నప్పుడు ఏ నిద్రపోయేవాడో ఇప్పుడు అతనికి నిద్ర అవసరం లేదు, అమ్మ అవసరం లేదు అంటుంది. మరొక సన్నివేశంలో వసు జిమ్మి ప్రేమ కలయిక. జిమ్మి అంటుంది, నీ జీవితంలో నేను బలంగా ఉండాలనుకుంటున్నా వసు, నీ తల్లి ప్రేమకు స్పర్శించక భాగం అవ్వాలనుకుంటుంది. మరి వసు ఆనందంగా అంటాడు, అమ్మను ప్రేమించే వారినే నేను ప్రేమించగలను జిమ్మి అంటాడు. మరొక సన్నివేశంలో సీత జిమ్మికి అనురాగం. సీత అంటుంది, నీ ముసుగు మాటలు కాదు అమ్మాయి, నీ గమనమే అమ్మను తాకే బాట అంటుంది. మరొక సన్నివేశం రాజకీయ పోటీ ప్రకటన. సూర్యచంద్రరావు అంటాడు, ఇది నా బాధ్యత, ప్రజల సంక్షేమమే నా లక్ష్యం అంటాడు వసు, అంటే చంద్రమోహన్ గారు. అవును అన్న, కానీ సేవ చేసే పేరు కోసం మానవత్వం అమ్ముకోను అంటాడు వసు. మరొక సన్నివేశంలో తల్లి మధ్యలో పడటం. సీత అంటుంది, మీ ఇద్దరు నన్నే చూడు, ఒకే తల్లి గర్భం నుండి వచ్చి ఇద్దరు రెండు వైపులా ఎందుకు పారిపోతున్నారో తెలియదు అంటుంది. మరొక సన్నివేశంలో ఎన్నికల రోజు వసు ప్రజలతో ఈ విధంగా అంటాడు, మీ సమస్య నా సమస్య, నన్ను గెలిపించండి, అన్నదమ్ముల మధ్య భేదాలు తొలగిస్తా. సూర్య అంటాడు నిశ్శబ్దంగా తల్లిని చూస్తూ, తల్లి చూపుల్లో ఓటు గెలవలేను అంటాడు. సన్నివేశం సూర్య మార్పు. సూర్యచంద్రరావు ఈ విధంగా అంటాడు, అమ్మ నీ ప్రేమ కంటే అధికంగా నాకు మిగిలింది ఏమీ లేదు, నా తప్పు నీ కళ్ళల్లో కనబడింది అంటాడు. మరొక సన్నివేశం కుటుంబం మళ్ళీ ఒక్కటవటం. సీత కన్నీళ్ళు తుడుచుకుంటూ అంటుంది, ఇప్పుడే నిజంగా నా పిల్లల్ని తిరిగి పొందాను, ఈ క్షణమే నాకు పండగ.
అన్నదమ్ములు కౌగిలించుకుంటూ, ఇప్పటి నుండి మన మధ్య రాజకీయం కాదు బంధం ఉంటుంది తల్లి అంటాడు. రంగుల రాట్నం 1966 సినిమా ముగింపు. మరి ఈ చిత్రకథ చివరికి అత్యంత భావోద్వేగపూరితంగా ముగుస్తుంది. రాజకీయ లాభాల కోసం తల్లి ప్రేమను తాకట్టు పెట్టిన పెద్ద కుమారుడు సూర్యచంద్రరావు చివరకు తన తప్పుడు మార్గాన్ని తెలుసుకొని పశ్చాత్తాపంతో తల్లి సీతను కలుసుకుంటాడు. నాకు తప్పు జరిగిందమ్మా, నీ దూరం నన్ను కలిసివేసింది అని క్షమాపణలు చెబుతాడు. తల్లి తన ప్రేమతో కూడిన హృదయంతో కుమారుడిని క్షమిస్తుంది. ఇంకా చిన్న కుమారుడు వసు తల్లికి ధైర్యంగా అండగా నిలిచి నిజాయితీతో ప్రజలకు సేవ చేస్తూ సీత ఆశలను నెరవేరుస్తూ ఉంటాడు. అన్నదమ్ముల మధ్య ఉన్న దూరాలు తొలగిపోతాయి. కుటుంబం తిరిగి ఒకటవుతుంది. తల్లి సీత ఆనందంతో కన్నీళ్లు కారుస్తూ, ఇప్పుడే నిజంగా నా పిల్లల్ని తిరిగి పొందాను, ఇది నా జీవితంలో నిజమైన పండుగ అని భావోద్వేగంతో తన ముగింపు పొందుతుంది. ముగింపు సందేశం: ప్రేమ, క్షమ, బంధాలు ఇవే జీవితంలో శాశ్వతమైనవిగా మిగిలిపోతాయి. రాజకీయాలు, అధికారం, ఆస్తులు తాత్కాలికమే. తల్లి ప్రేమ మాత్రం అనంతమైనది. ఈ ముగింపు ప్రేక్షకుల మనసులను తాకుతూ కుటుంబ విలువలు గొప్పతనాన్ని మరొకసారి రుజువు చేస్తుంది. రంగుల రాట్నం అందించిన ఈ సందేశం తెలుగు సినిమా చరిత్రలో ఒక చిరస్థాయి భావోద్వేగ సమాప్తంగా నిలిచింది. Thank you friends. ఇంతవరకు Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరఫున రంగుల రాట్నం 1966లో విడుదలైనటువంటి సినిమా ఆనాటి కుటుంబ విలువల గురించి, సమాజంలో ఉన్నటువంటి దురాఘాతాలను గురించి చెప్పడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మీలో ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you friends.